నన్ను ప్రిజన్ కి పంపించి ఇంట్లో నుంచి పారిపోయిన మనిషి అతను ఏదో నా దగ్గరకు వచ్చి నాకు ఒక క్లోజర్ ఇచ్చి మనం విడిపోదామని చెప్పడము మంచి పూర్వకంగా వెళ్ళలేదు నన్ను మోసం చేసి నన్ను ఇరికించి తప్పించుకొని పారిపోయాడు నేను నార్మల్ ఒక అమ్మాయిని బయటకు వచ్చి మాట్లాడుతున్నాను వాయిస్ రేజ్ చేసి డజెంట్ మీన్ నన్ను ఏదో నాకు ఏదో వాళ్ళు భయపడిపోతున్నారు అని తండ్రి కొడుకులు చెప్తుంది తప్పు ఇప్పటికి కూడా నాకు మామగారనే రెస్పెక్ట్ ఉంటది కాబట్టి నేను నేనేవి నిజాలు బయటకు పెట్టట్లేదు వాళ్ళు చేసినవన్నీ నిజాలు బయటకు పెడితే జనాలు అందరు మీరు తూ అనిస్తారు మస్తాన్ సైతో ఏముంది అన్నది ఖచ్చితంగా నేను ప్రూవ్ చేస్తాను అంటగా ఉంది ఆల్రెడీ కేసు స్టేషన్ లో నడుస్తుంది కదా కోర్టులో నడుస్తుంది కదా మేము అక్కడే చేసుకుంటాము ఇప్పుడు అతను మాలవి మాలిహోత్రాతో ఏం చేస్తున్నాడు అన్నదే నేను ప్రూవ్ చేయాలనుకుంటున్నాను లీగల్ గా ఏమని ప్రొసీడ్ అవుతారండి ఏమని వదిలించుకోవడానికి పది సంవత్సరాలు ఏ కుక్క పిల్లనా తీసుకొచ్చుకొని అతనంతా ఉంచుకొని అతనికి ఇష్టం లేనప్పుడు వదిలేయడానికి నాకు ఆ మనిషి ఇంకా ఇక్కడే దొరుకుతాడు కదా ఈ రోజు ఇక్కడనే కాదు రేపు పొద్దున షూటింగ్ ఎగ్నా వెళ్ళనివ్వండి ఇంకెక్కడికైనా వెళ్ళనివ్వండి నేనైతే వదిలే సమస్య లేదు అతను నా మనిషి నా రాజు నేను కోసం ఎక్కడి వరకు వెళ్తానండి